Savitramma గారి అబ్బాయి సీరియల్ తెలుగు బుల్లితెర ఆడియన్స్ లో మంచి గుర్తింపు తెచ్చుకున్న చందన్ సీరియల్ అసిస్టెంట్స్ తో జరిగిన ఫైట్స్ వల్ల సీరియల్ ని వదిలేయాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ శ్రీమతి శ్రీనివాస్ సీరియల్ తో ఎంట్రీ ఇచ్చి ఎంటర్టైన్ చేస్తున్నాడు. ఇంతకీ ఈ మైసూర్ అబ్బాయి గురించి టుడే మాట్లాడుకోవడానికి reason Chandan and his wife recent గా ఒక బ్యూటిఫుల్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు. రీసెంట్ గానే తన 9th month ప్రెగ్నెన్సీలో ఘనంగా కవితా గౌడకి సీమంతం అయింది. వాళ్ళ సీమంతం మూమెంట్స్ ని షేర్ చేసుకుని చందన్ ఇలా చెప్పుకొచ్చాడు. ఒక అమ్మాయి లైఫ్ లో చాలా బ్రైట్ గా కనిపించేది ఒక తన పెళ్లిలో మాత్రం అని చెప్తుంటారు. కానీ నా వైఫ్ కవితని చూడండి, బేబీ షవర్ డే రోజు కూడా ఎలా వెలిగిపోతుందో అంటూ పోస్ట్ చేశాడు. కానీ ఇది జరిగిన 3 డేస్ లోనే కవిత పండంటి బిడ్డకి జన్మనిచ్చింది. అదే విషయాన్ని చందన్ బేబీ లెగ్ ని హోల్డ్ చేస్తున్న క్యూట్ క్లిప్ ని పోస్ట్ చేస్తూ మా ముద్దు కందమ్మ వచ్చేశాడు అంటూ తన అంతులేని ఆనందాన్ని ఫ్యాన్స్ తో పంచుకున్నాడు. దానికి fans and well wishers congratulation and so happy for you అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఆ కమెంట్స్ ని చూసిన చందన్ గౌడ విషెస్ చేసిన ఎల్లారిಗೂ ధన్యవాదాలు అని తన కృతజ్ఞతా భావనని చెప్పాడు. వెళ్లే ముందు వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం do not forget to subscribe the SR General Talk.